Hi hello welcome back to మన ARADHYA TV. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చేస్తున్నాం. అదేంటంటే బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి HOME TOUR అన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్న ఇల్లు ఆయన నివాసం ఉంటున్న ఇల్లు. కానీ మనం చూపెట్టబోయే ఇల్లు ఆయన సొంత ఊరు రాజురా గ్రామంలో ఉన్న పాత ఇల్లును చూపెట్టబోతున్నాం. Let's starts now. So friends, present అయితే మనం ఆయన నివాసం ఉంటున్న ఇంటి నుంచి అయితే జర్నీ స్టార్ట్ చేసినాం. నేరడిగొండ నుంచి స్ట్రైట్గా వెళ్ళి NH 44 మీదుగా వాంకిడి వచ్చేంత వరకు ఏ టర్నింగ్ తీసుకోకుండా స్ట్రైట్గా వెళ్ళాలి. మన నియోజకవర్గం కొంచెం పెద్దగా ఉంది కాబట్టి తాంసీ తలమడుగు ప్రాంతవాసులకు రాజురా గ్రామం తెలియకపోవచ్చు. అందుకనే ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఈ రూట్ తెలియని వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ కావచ్చు, ఇది నిర్మల్ వెళ్ళే రోడ్డా లేకపోతే ఆదిలాబాద్ వెళ్ళే రోడ్డా అని. ఇది నేరడిగొండ నుంచి నిర్మల్ వెళ్ళే రోడ్డు, ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ కావద్దు. ఇదే వాంకిడి విలేజ్. ఇక్కడ నుంచే రాజురా వెళ్ళడానికి టర్నింగ్ ఉంటుంది. సో మనం ముందర నుంచే టర్నింగ్ తీసుకోవాలి. నేరుగా ముందర నుంచి టర్నింగ్, రైట్ టర్నింగ్ తీసుకొని కొంచెం దూరం, కొద్ది దూరం స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ టర్నింగ్ తీసుకోవాలి. కొంచెం ముందరికి వెళ్తే లెఫ్ట్ టర్నింగ్ ఉంటుంది. ఇదే లెఫ్ట్ టర్నింగ్. ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 3 కిలోమీటర్స్ వరకు స్ట్రైట్గా వెళ్ళాలి. ప్రజెంట్ అయితే మనం వెళ్ళడానికి ఈ మట్టి రోడే ఉంది. కొన్ని చోట్ల కంకర, ఇసుక అవి వేశారు, వేస్తారేమో మరి రోడ్డు చూడాలి. దాదాపుగా వాంకిడి విలేజ్ దాటేసినాం. మనకి ఇక్కడ ముందర రైట్ టర్నింగ్ ఉంటుంది. ఇక్కడే బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుంది ప్రజెంట్ అయితే, మీరు వీడియోలో చూడొచ్చు. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళాలి ఒక 2.5 కిలోమీటర్స్.
మొత్తం రన్నింగ్.
ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్స్ కూడా అనిల్ జాదవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మిస్ అవ్వకుండా. ఎందుకంటే అనిల్ జాదవ్ గారు చదువుకున్న స్కూలు, ఆయన కట్టించినటువంటి టెంపుల్స్ అవన్నీ మీ ముందుకు తీసుకొస్తాను ఈ వీడియో ద్వారా. అందుకని చివరి వరకు వీడియోను మాత్రం చూడండి. ఈ రోడ్ అంతా కూడా కంకర ఉంది, రోడ్డు వేస్తారేమో మరి, చూడాలి మరి. ప్రజెంట్ అయితే మనం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం. సో ఫ్రెండ్స్, అక్కడ మీకు దూరంగా లెఫ్ట్ సైడ్లో ఒక విలేజ్ కనబడుతుంది చూడండి, అదే రాజురా. కాకపోతే ఇంకొంచెం దూరం వెళ్తే విలేజ్ లోపలికి వెళ్ళొచ్చు. కొద్దిగా ముందరికి వెళ్తే రైట్ సైడ్ ఒక టర్నింగ్ ఉంటుంది. రైట్ సైడ్ టర్నింగ్ తీసుకుంటే డైరెక్ట్ విలేజ్లోకి వెళ్ళిపోవచ్చు.
తీస్తున్నా కానీ.
సో ఫ్రెండ్స్, ఇదే రాజురా గ్రామం. ఇరువైపుల చెట్లతో మనకు స్వాగతం పలుకుతోంది. నేను ఈ రాజురా గ్రామానికి రావడం ఇదే మొదటిసారి. ఓకే, మరి విలేజ్లోకి అయితే వచ్చేసినాం. మరి ఇప్పుడు అనిల్ అన్న చదువుకున్న స్కూల్ను చూద్దాం ఒకసారి. ఇక్కడే అనిల్ జాదవ్ గారు చదువుకున్నారు. కాకపోతే పాత స్కూల్ని డిస్మాంటిల్ చేసి కొత్త స్కూల్ని కన్స్ట్రక్షన్ చేశారు ఇక్కడ. మీరు ఒకసారి వీడియోలో చూడొచ్చు. ఇది కొత్తగా కట్టినటువంటి స్కూలు. ఒకసారి అనిల్ జాదవ్ గారు కట్టించిన టెంపుల్స్ని కూడా చూద్దాం. ఈ టెంపుల్ స్వయంగా అనిల్ జాదవ్ గారు సొంత డబ్బులతో కట్టించారంట. ఆయనకు ఆధ్యాత్మికం అంటే చాలా మక్కువ అని ఇక్కడి స్థానికులు చెప్పారు. మీరు ఒకసారి ఈ గుడిని కూడా చూడొచ్చు, ఎంత విశాలమైన ప్లేస్లో ఉందో. ఈ టెంపుల్ని చూస్తే అర్థమవుతుంది ఆయనకు ఆధ్యాత్మికం అంటే ఎంత ఇష్టమో. విశాలమైన ప్రదేశంలో ఈ టెంపుల్ని కట్టించడం జరిగింది. దీనికి సమీపంలోనే ఇంకొక టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంది, అది హనుమాన్ టెంపుల్ అంట. దీన్ని కూడా అనిల్ జాదవ్ గారే కట్టిస్తున్నారని అక్కడ ఉన్నవారు తెలిపారు. ఇది రాజురా గ్రామంలోని గ్రామ పంచాయతీ. సో ఇప్పుడైతే అనిల్ జాదవ్ గారి ఇంటికైతే బయలుదేరదాం. ఇక్కడ కనబడుతున్న ఇల్లే అనిల్ జాదవ్ గారి సొంత ఇల్లు.
ఇంకాస్త దగ్గరికి వెళ్ళి వీడియోలో చూపించే ప్రయత్నం చేద్దాం. చిన్నప్పుడు అనిల్ జాదవ్ గారు ఇక్కడే పుట్టి పెరిగి, ఇక్కడే ఉన్న స్కూల్లో, స్థానికంగా ఉన్న స్కూల్లో చదువుకొని ఇప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదిగాడంటే చాలా గొప్పతనం అని చెప్పచ్చు. అనిల్ జాదవ్ గారి మంచితనమే ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి నిలబెట్టింది కావచ్చు. ఎందుకంటే ఆయన పడ్డ కష్టం ఇప్పటిది కాదు. 20 ఇయర్స్ పాటు రాజకీయాల్లో ఉండి మూడు సార్లు ఓటమి పాలై అయినా నిలదొక్కుకొని ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాడంటే, పాలన చేస్తున్నాడంటే ఆయనకున్నటువంటి పేషెన్సే. ఇది ఆయన ఇంటి బ్యాక్ సైడ్. ముందర పోల్స్తో కట్టింది మాత్రం కొంచెం రీసెంట్గా కట్టినట్టున్నారు. మీకు ఒకసారి విలేజ్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. మొత్తం సరౌండింగ్ మొత్తం చూడండి ఒకసారి. దాదాపు ఒక 100 లోపు ఇండ్లు ఉండొచ్చు. ఇంత చిన్న విలేజ్ నుంచి ఇప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయికి వచ్చాడంటే అనిల్ జాదవ్ గారు, ఆయన పట్టుదల. అందుకనే అంటారు కొన్ని విషయాల్లో కొంతమందిని చూసి నేర్చుకోవాలని. అనిల్ జాదవ్ గారిని కూడా చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంత చిన్న విలేజ్ నుంచి ఎమ్మెల్యే స్థాయికి రావడం మామూలు విషయం కాదు. సో ఫ్రెండ్స్, ఇది ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి HOME TOUR. ఇంకా ఎవరైనా బోథ్ నియోజకవర్గంలోని పొలిటికల్ లీడర్స్ HOME TOUR కావాలంటే నన్ను సంప్రదించండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి.